చిన్ని దుంప నాటామంటే చాలు, పెద్ద హార్వెస్ట్. చూడండి, చిన్ని పెండలం దుంపతోటి ఎంత లావు పెండలం మా ఇంట్లో పండిందో. అలాగే పెండలం వండే ముందు జాగ్రత్తలు ఈ వీడియోలో చూద్దామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు పెండలం హార్వెస్ట్ చేయడం వీడియో చూపించాను కదండి. ఈ పెండలం దుంపతో కర్రీ చేయాలండి. ఆ కర్రీ చేయడం కోసం ఆ దుంపని కట్ చేసే ముందు ఒకసారి మీకు చూపిద్దాము అని చెప్పేసి, ఇదిగోండి ఎంత పెద్దగా వచ్చిందో. ఇంకా ఇక్కడ భూమిలో ఉండిపోయిందండి, నేలలో. అక్కడ బయట గానుగ చెట్టు దగ్గర వేసాం కదండి ఈ పెండలం దుంప, అది హార్వెస్ట్ చేయడం ఇదంతా కూడా మీకు వీడియోలో చూపించాను. మీకు పాత వీడియో చూస్తే మొత్తం మేము ఎక్కడ పెంచాము, ఎలా పెంచాము, ఏంటన్నది నేను వివరంగా చూపించానండి. అది హార్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా చాలా శ్రమపడి తీయాల్సి వచ్చిందండి. అక్కడ గానుగ చెట్టు మొదల దగ్గర వేళల్లోకి వెళ్ళిపోయింది అనమాట. చూడండి ఇంతవరకు కట్ అయిపోయింది. అంటే బహుశా ఇంకా లోపల ఇంకొక ఇంత దుంప ఉండి ఉంటది, మనకు తీయడానికి సాధ్యం కాలేదు. ఆ ఏమీ ఆ శ్రమ పడకుండా అసలు జస్ట్ ఆ భూమిలో నాటడం వరకే మా పని జరిగిందండి. ఆ తర్వాత మేమేమి దీనికి అప్పుడప్పుడు మొక్కలకి నీళ్లు పోసినప్పుడు కొద్దిగా నీళ్లు పోస్తుంటామేమో, దాని అంతటా అదే పెరిగి చక్కగా ఆ గానుగ చెట్టుకు అంతా అల్లుకుని ఆ ఎంత మంచి లావుగా ఎంత బలిష్టంగా వచ్చిందండి. మరి ఈ దుంపని ఇంకా చిన్న చిన్న మొక్కలు చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఆ హార్వెస్ట్ చేసిన అబ్బాయి సతీష్ ఉన్నాడు కదండి, ఆ సతీష్కి కూడా మేము ఇంతవరకు దుంపలు ఇలాగో రెండు దుంపలు ఇచ్చేసాము. ఆ మిగిలినవి కూడా అందరికీ షేర్ చేయాలండి. అందరికీ కూడా తలొక ముక్క ఇద్దాము అని చెప్పేసి ఇవాళ కట్ చేద్దాము. అలాగే దీంతో నేను ఏ రకంగా ఉపయోగిస్తాను అన్నది వన్ బై వన్ మీకు వివరిస్తూ ఈ వీడియో చేద్దామని ఇప్పుడు నా ప్రయత్నం అండి. చాలా బరువుగా ఉందండి, తోస్తే మరి ఎన్ని కేజీలు ఉంటుందో. ఇదిగోండి ఈ చిట్టి చిట్టి పిలకలు ఉంచేసాను. ఇవన్నీ కూడా నేను ఎటువంటి దుంపలు నారు నెక్స్ట్ ఇయర్ విత్తనం కోసం ఉంచుతున్నాను ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. దుంపలు కనీసం ఈ సైజు ఉండేలాగా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఎవరికైనా ఇచ్చుకున్నా, ఇప్పుడు ఫ్యామిలీస్ అన్ని చిన్న చిన్నయే కదండి, ఇద్దరు ముగ్గురే కదా, వండుకోవడానికి బాగుంటది అని ఒక ఇది తోస్తే అర కేజీ వచ్చిందండి. ఒక అర కేజీ ఉండేలాగా దుంపలు కట్ చేస్తున్నాను అనమాట. ఇది లావుగా ఉంది కదండి, చాలా టేస్ట్ ఉంటది. మనకి కంద అవి ఉన్నాయనుకోండి కొంచెం దురద ఉంటది. ఈ పెండలం అదేమి ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటది. ఈ పెండలంలో మంచి పోషక విలువలు ఉంటాయండి. ఆ షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా సరే చాలా సులువుగా తీసుకోవచ్చు. పిల్లలకు కూడా అండి ఆరోగ్యానికి మంచిదండి. నిలవ కూడా ఉంటుందండి. మనం కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసండి, జస్ట్ కొద్దిగా రాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి ఎక్కువ రోజులు ఉంటుంది. మనకి అన్ని సీజన్స్లోనూ దొరకదండి, బయట మార్కెట్లో కూడా అన్ని చోట్ల దొరకదు.
ఇదిగోండి ఈ సైజు ఇచ్చామంటే ఒక్కొక్కరికి చక్కగా సరిపోతుందండి. అలాగా వేర్లు వచ్చి పిలకలు వచ్చి కొన్ని ఉండిపోతాయి అనమాట. అవి మనం విత్తనాలు గుంజేయచ్చండి. ఇది కూడా అండి రద్దు కింద ఎక్కువ పోతుంది కాబట్టి ఇది కూడా విత్తనాలు వదిలేస్తున్నా. ఇక్కడ పిలక వస్తుందండి, చిన్నగా పిలక వచ్చి, అంటే ఇక్కడ చూసారా కొంచెం లైటిష్ పింక్గా ఉంది, అంటే ఇక్కడ మొలక వస్తుంది అనమాట. మొలక వచ్చండి ఇలా పైకి పెరుగుతుంది. ఇదిగోండి నిరుడు పెరిగిన దుంప ఇక్కడి నుంచి ఇలాగ ఎదిగండి చక్కగా గాను చెట్టుకి ఫుల్గా అల్లేసుకుందండి. మనం ఏదో ఒక చెట్టు సపోర్ట్ చూపించాలి. ఇదిగోండి ఈ నాలుగు ప్రస్తుతానికి విత్తనం కోసం ఉంచేస్తున్నాను అనమాట. ఇవి పక్కకు పెట్టేస్తానండి. ఇవి కూడా ఎవరికైనా ఇవ్వడానికి అది ఉంటుంది కదా అని పెట్టేస్తున్నాను పక్కన. ఈ పక్కన పిలకలు లాంటివి అవి కట్ చేసేస్తాయండి, మనం విత్తనానికి వాడుకోవచ్చు. సరే అండి ఇలా ఉంచేస్తా. ఇదిగోండి ఈ చిట్టి చిట్టి ముక్కలు కట్ అయిపోతూ ఉంటాయి. ఇవి కూడా మనం పక్కకు పెట్టేసి, అంటే ఒక సమ్మరు అయిపోయాకండి మనం నాటుకోవాలన్నమాట. ఇవి వర్షాకాలం మొదలవుతున్నప్పుడు నాటేసుకోవచ్చండి ఆ విత్తనం దుంపలు. ఇదిగోండి కట్ చేస్తున్నాను. ఇంచుమించు కంద దుంపలు ఉంటాయి చూసారా, లావుగా అలా ఉందండి ఇది. కంద అంత సైజులో అంత లావుగా ఊరింది. పెండలం ఇంత లావు అవ్వడం అనేది నేను ఎప్పుడూ చూడలేదండి. జనరల్గా ఇంత లావు ఉంటాయండి పెండలం. ఫ్రై చేస్తే అండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు వాడకూడదని, లేదంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు వాడకూడదని ఏం లేదండి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా తీసుకోవచ్చు. మంచి పోషక విలువలు ఉంటాయండి. ఏదో లవ్ సింబల్ లాగా వచ్చింది చూసారా కట్ చేస్తే. ఇది వేరేదో ఇక్కడ అడ్డుపడి ఉంటదండి, అందుకని దుంప లావుగా అవ్వకుండా జస్ట్ ఇక్కడ ఆగిపోయింది అనమాట. దాంతో ఇలా రకరకాల షేపులు, ఆ వేర్లు అవి లేకుండా ఉంటాయండి. మొత్తం స్ట్రైట్గా మనకి ఒకటే తీరులో వచ్చేది. ఈసారి ప్లేస్ మారుస్తామండి, మరి చెట్టు మొదలకు వేయకుండా కొద్ది దూరంగా వేస్తాం అన్నమాట. కంద, పెండలం ఇటువంటివి మనం చిలకడ దుంప, ఏ దుంపలైనా సరే, చామ ఇటువంటివి ఎక్కువ శ్రమ పడకుండా పెంచుకోవచ్చండి. టెర్రస్ గార్డెన్లో కూడా మనం ఏదన్నా తీగజాతి మొక్కలు అవి పెట్టుకునే పెద్ద పెద్ద పాట్స్ ఉన్నాయనుకోండి, ఆ పాట్స్లో ఒక పక్కన వేసేస్తే ఈ పెండలం ఆ తీగజాతి మొక్కలతో పాటు, అంటే పెరగడానికి అది పాకటానికి మనం ఏదో ఒకటి చూపించాలండి. కాబట్టి ఆ తీగజాతి మొక్కలకి పందిళ్ళు వేసుకుంటాం కదా, ఆ పందిళ్ళ మీద ఇవి కూడా చక్కగా పెరిగిపోయాయండి, మనకి మంచి దిగుబడిస్తాయి. కొంచెం ఈ కార్నర్కి అయితే అయిపోయింది కదండి, కొంచెం కట్ చేయడం కష్టంగానే ఉంది. ఇది మేము పెండలం ఒక నాలుగేళ్ల క్రితం మొదలు పెట్టామండి వేయడం. అప్పటి నుంచి ఇంకా అదే దుంప అనమాట. చిన్న ముక్క తీసుకోవడం, ఇదో చిన్న ముక్క వేయడం, ఈ చిన్న ముక్కలు ఇంత ముక్క వేస్తే చాలండి, అంత పెండలం మన గార్డెన్లో వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎక్కడో చోట షాప్స్లో అయినా సరే ఇప్పుడు దొరుకుతూ ఉంటుందండి పెండలం. ఈ దొరికే సీజన్లో మనం పెండలం కొనుక్కునండి, కర్రీ కొంత వండేసుకుని ఆ చిన్న ముక్క మనం నీడకి ఉంచేస్తాయండి. అది మనం వర్షాకాలం వచ్చే ముందు నాటుకోవచ్చు. మేము నాలుగేళ్ల క్రితం ఇంత దుంప, చిన్న దుంప వేసాము. ఈనాడు ఇంత హార్వెస్ట్ చేసుకున్నాము. కాబట్టి మనం పండించడంతో పాటు నలుగురికి పంచడంతో పాటు ఇలా విత్తనాల దుంపలు కూడా కొద్దిగా ఇచ్చామనుకోండి, వాళ్ళ ఇళ్లలో కూడా పెరుగుతాయి కదా. మేము తినగా ఇంకొక పది మందికి ఈజీగా పంచిపెట్టొచ్చండి. ఎటువంటి చీడ కనపడలేదండి. ఈ వేరు వ్యవస్థ ఇబ్బంది వల్లే ఇవి కొంచెం వంకర టింకరగా పెరిగినాయి. ఇకపోతే ఈ కూర వండినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఎలాగే ఇప్పుడు కట్ చేశాను కాబట్టి చెప్తున్నాను మీకు, చెక్క అంతా తీసేసండి. ముక్కలు మనకి ఇష్టమైన సైజులో కోసుకోవచ్చు. అంటే బంగాళదుంపల్లాగా పెద్దవి కోసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా కోసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా చెక్కు తీసేసాక మజ్జిగలో వేసేస్తే మజ్జిగ అంతా ఇలా విరిగిపోయినట్టు అయిపోద్దండి. చూసారా ఎలా ముక్కలు ముక్కల కింద విరిగి విరిగిపోయినట్టు అయిపోయిందో. ఇలా మనం ఇంకొకసారి మార్చేసి, అంటే ఇలా రెండు మూడు సార్లు కింద మజ్జిగలో వేసి కడుక్కున్నాం అనుకోండి, మొత్తం దీంట్లో ఉన్న జిగురంతా పోతుందన్నమాట. ఆ మజ్జిగ కింద మనం ఇంట్లో పులిసిన మజ్జిగ ఉన్నా కానీ వాడుకోవచ్చు అండి. ఇలాగా మజ్జిగలో వేసి మనం రెండు మూడు సార్లు కడిగేసాకండి, మంచినీళ్ళతో కూడా రెండు మూడు సార్లు కడిగేసాక కూర వండామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది.
అండ్ మజ్జిగ చిక్కగా ఏం అక్కర్లేదు, మూడు నాలుగు ట్రిప్పులు కలి మనం కడిగేయాలండి. ఆ మూడు నాలుగు ట్రిప్పులు కడగడం వల్ల దీనికి కొంచెం జిగురులాగా ఉంటుందన్నమాట. ఆ దాని అదంతా కూడా విరిగిపోతుందండి, ఆ జిగురంతా పోతుందన్నమాట. పోయి ఆ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. అంటే డైరెక్ట్గా వండేస్తే కొంచెం జిగురు జిగురు ఎక్కువ ఉంటుంది. మనం ఇలా చేయడం వల్ల అండి జిగురు పోతుంది, ఆ కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక ఈ పెండలాన్ని పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, ఈ పచ్చిశనగపప్పు కాంబినేషన్ తోటి మసాలా కర్రీ చేసుకుంటే మనకి అన్నంలోకి కానీ రోటీల్లోకి కానీ చాలా బాగుంటుంది. బంగాళాదుంపలు, అరటికాయలు ఇటువంటివి డీప్ ఫ్రై చేస్తాం కదండి, అలాగే డీప్ ఫ్రై కింద చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి పోషక విలువలు ఉన్నది. ఇంత సులువుగా మనం ఎటువంటి శ్రమ పడకుండా పండించుకునే కాయగూర పెండలం మన గార్డెన్లో వేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నప్పుడే సమస్య అండి, పండించడానికి ఏ సమస్య ఉండదు. ఎందుకంటే భూమి లోపల ఎక్కడికో వెళ్ళిపోతుంది, దాన్ని తవ్వి తీయాలంటే మనకి శక్తి ఉంటే పర్లేదు, లేదంటే ఇదిగోండి మా సతీష్ లాంటి వాళ్ళని ఎవరో ఒకళ్ళని కొంచెం హెల్ప్ అడగాలి. ఏమైనా మనకి మంచి ఆ ఆరోగ్యకరమైన పోషక విలువలున్న దుంపకూరని మన ఇంట్లోనే పండించుకున్నట్టు అవుతుంది కదా.
మనం ఒక్కసారి విత్తనం దుంప సేకరించుకున్నాం అనుకోండి, మన జీవితాంతం ఆ దుంపని అలాగ అలాగ నెక్స్ట్ ఇయర్కి కొంచెం కొంచెం ఉంచుకోవడం, నాటుకోవడం, ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ కొంచెం ఉంచుకోవడం, నాటుకోవడం, ఇలాగా తరతరాలు వచ్చేస్తుందేమో ఒక్కసారి మనం సేకరించుకుంటే. ఆ, ఇలాగ పెండలాన్ని చక్కగా మనం పండించుకునండి, హార్వెస్ట్ చేసుకుని పది మందికి పంచుకుని మనం కూడా మంచి ఆరోగ్యకరమైన కూర వంట వండుకున్నట్టు అవుతుందండి. ఆ, ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.